శ్రీకృష్ణుడు ఈ పేరు వినగానే గుర్తుకు వచ్చేది ద్వారక. శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పటికీ సముద్రపు అడుగున ఉంది. దానికి అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మహాభారతం నిజంగా జరిగిందని చెప్పటానికి ఈ నగరం ఓ సాక్ష్యం. శ్రీకృష్ణుడు ఎందుకు ద్వారకను సముద్రం మధ్యలో నిర్మించాడు? కృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది అనే విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధం జరిగిన ముప్పై ఆరేళ్ల తర్వాత dwaraka nagaram సముద్రంలో మునిగిపోయింది. ద్వారకా సముద్రంలో మునిగిపోయే ముందు శ్రీకృష్ణుడితో సహా యదువంశీయులందరూ కూడా చంపబడ్డారు. యదవంశీయులందరి మరణానికి ద్వారకా సముద్రంలో కలిసిపోవటానికి రెండు ప్రధాన కారణాలను మనం చెప్పుకోవచ్చు. ఒకటి, శ్రీకృష్ణుడికి గాంధారీమాత ఇచ్చిన శాపం. మరొకటి, శ్రీకృష్ణుడి కొడుకు శాంబుడికి ఋషులు ఇచ్చిన శాపం. కురుక్షేత్రం అనంతరం శ్రీకృష్ణుడిని చూసిన గాంధారి, నీకు నా బిడ్డ ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణంలో ఆపగలిగేవాడివి, కాని నీవు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించింది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస, దానికి పుట్టిన వంద పిల్లల మంది విషయంలో పెద్ద తప్పు చేశాడు. దాని కర్మ ఫలితమే ఈ జన్మలో తన దృష్టిని కోల్పోయాడు. అదేవిధంగా తన బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరినీ ఎప్పుడూ తప్పించలేము అంటూ సమాధానమిచ్చారు. శ్రీకృష్ణుడి మాటలకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి, నా భర్త అంటే తప్పు చేశారు, ఇది ఆయన కర్మ, మరి ఏ పాపమూ తెలియని నాకెందుకు ఇంత పెద్ద శిక్ష అంటూ ప్రశ్నించింది. అంతేకాకుండా నాలాగే నువ్వు కూడా నీ కన్నుల ముందే నీ పిల్లలను కోల్పోయే పరిస్థితి వస్తుంది, నీ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోతుంది అంటూ శపించింది. అలా ఆమె శాపమే యాదవులలో చిచ్చు రగిలేలా చేసింది. పదవుల కోసం గొడవలు పడటం, ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు వచ్చాయి. దాంతో కృష్ణ భగవానుడు అది చూడలేక మిగిలిన వారిని ఆ ప్రదేశం నుండి వేరే ప్రాంతానికి మార్చి తను ఈ లోకం వీడి శాశ్వతంగా వెళ్లిపోతాను, అలాగే నా తర్వాత dwaraka nagaram అంతమవుతుంది అని అర్జునుడికి తెలిపినట్టు పురాణాల్లో ఉంది. అలా ద్వారకా వీడి అడవులకు వెళ్లిపోయిన కృష్ణుడికి పొరపాటున బాణం తగిలి మరణిస్తాడు. ఇది లోక కళ్యాణం కోసమే కృష్ణుడి అవతారానికి ముగింపు పలుకుతాడు. అనంతరం సముద్రుడు ఒక సునామీలా ఎగసి ద్వారకానగర భూభాగాన్ని తనలో కలుపుకుంటాడు. అలా dwaraka nagaram సముద్ర గర్భంలోకి వెళ్లిపోతుంది. గాంధారి శాప ప్రభావం మహాభారత యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాలకు ప్రారంభమైంది. ఓసారి సప్తఋషులు శ్రీకృష్ణుడి దర్శనం కోసం ద్వారకకు వెళతారు. వాళ్లు వస్తుండటం చూసిన యాదవులు కృష్ణుడి కొడుకు శాంబుడికి ఆడపిల్ల వేషం వేసి సప్తఋషుల దగ్గరకు తీసుకొచ్చి, అయ్యా, ఇది భద్రుడి భార్య, దీనికి సంతానం కలుగుతుందా అని ఆటపట్టిస్తారు. అసలు విషయం గ్రహించిన సప్తఋషులు ఆగ్రహించి యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం వీడి కడుపున పుడుతుందని శపించి కృష్ణుడిని దర్శించుకోకుండానే వెనుతిరుగుతాడు.
ఈ విషయం తెలుసుకున్న కృష్ణుడు ఏం జరగాలో అదే జరుగుతుంది అని ఊరుకుంటాడు. ఆ మర్నాడు శాంబుడి కడుపులో నుంచి ఒక రోకలి పుడుతుంది. దీంతో యాదవులంతా భయంతో పరిగెత్తుకు వెళ్లి ఆ సంగతి కృష్ణుడికి చెప్పగా ఆ రోకలిని పిండి చేసి సముద్రంలో కలపండని ఆజ్ఞాపిస్తాడు. యాదవులంతా ఆయన చెప్పినట్టే చేశారు. కాని గాంధారి శాపం, మహర్షుల శాపం వల్ల రోకలి పుట్టినప్పటి నుంచి ద్వారకలో వాతావరణంలో చాలా మార్పులొస్తాయి. పగలు మేకలు నక్కల్లా కూసేవట. అంతేకాదు, ఆవులకు, గాడిదలు, ముంగిసలకు, ఎలుకలు, కుక్కలకు పిల్లులు పుట్టాయట. కృష్ణ బలరాములు తప్ప మిగిలిన యాదవులందరూ గురువులను అవమానించారు. వేడివేడిగా వండిన ఆహార పదార్థాలకు సైతం పురుగులు పట్టేవట. ఈ అశుభ సూచనలు చూసిన కృష్ణుడికి గాంధారీ శాపం ఫలిస్తుందని అర్థమైందట. ఊరిలో కన్నా తీర్థం సమీపంలో చనిపోవడం మంచిదని భావించిన కృష్ణుడు యాదవులను పిలిచి సముద్రానికి జాతర చెయ్యాలి, అంతా బయలుదేరిండని ఆజ్ఞాపిస్తాడు. రాబోతున్న ప్రమాదాన్ని ఊహించని యాదవులంతా ఆహార పదార్థాలు సమకూర్చుకొని అందంగా అలంకరించుకొని జాతరకు వెళతారు. అంతా సముద్రం వద్దకు చేరుకోగా బలరాముడు అరణ్యాలకు వెళతాడు. కృష్ణుడు ఎదురుగానే మత్తు పానీయాలు సేవించటం, అనవసర మాటలు మాట్లాడటం, పిచ్చి పిచ్చిగా నవ్వడం చేశారు. ప్రద్యుమ్నా, అడుగో కృతవర్మని చూశావా? నిద్రపోతున్న వాళ్లను చంపాడు. ఏం పౌరుషంరా, ఎంత నీచుడైనా అలాంటి పని చేస్తాడా అని సాత్యకి కృతవర్మను ఎగతాళి చేశాడు. అర్జునుడు చెయ్యి నరికితే శాంతించిన భూరి శ్రవణ్ణి చంపావు నువ్వు, అది మరిచిపోయావా? నువ్వు చేసింది యుద్ధ నీత అని కృతవర్మ ప్రశ్నించాడు. ఇలా ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి కృతవర్మ కంఠం నరికేశాడు సాత్యకి. సముద్ర తీరంలో తుంగగా మొలిచిన రోకలి ప్రభావం ఆ నిమిషం ఆ కత్తికి ఆక్రమించి ఉంది. ఆ తర్వాత కృష్ణుడు వారించేందుకు వెళ్లేలోగా వివాదం పెరిగింది. సముద్ర తీరంలో మొలిచిన తుంగ పీకి ఒకరినొకరు కొట్టుకొని అంతా ప్రాణాలు విడుస్తారు. అప్పుడు వాళ్లు అరగదీసి సముద్రంలో కలిపిన రోకలే తుంగగా మొలిచి అదే వాళ్ల యుద్ధ సాధనంగా మారి యాదవుల నిర్మూలనకు కారణమైంది. కృష్ణుడు బలరాముడు మాత్రమే మిగిలారు. బలరాముడు చాలా బాధపడ్డాడు. అతని ఆత్మ తన శరీరం నుండి వెళ్లిపోయింది. కృష్ణుడు అర్జునుడి వద్దకు దూతను పంపి ద్వారకా ఏడు రోజుల్లో మునిగిపోతుందని, యాదవ స్త్రీలను రక్షించమని అర్జునుడికి కబురు పెట్టాడు. తన కళ్ల ముందే ద్వారకా నగరం సముద్ర గర్భంలో కలిసిపోవటం చూడలేని శ్రీకృష్ణుడు తపోవనానికి వెళ్లిపోయాడు. ద్వారకా నగరానికి కొన్ని మైళ్ల దూరంలో ఉన్న ఓ తపోవనంలో కృష్ణుడు తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. ఆ సమయంలో జర అనే వేటగాడు కృష్ణుని పాదాలను జింకగా భావించి సాంబుని బొడ్డు నుంచి వచ్చిన అదే ఇనుపమొన బాణంతో కొడతాడు. ఈ విషయాన్ని గమనించిన వేటగాడు పశ్చాత్తాపడ్డాడు. కాని కృష్ణుడు అతనిని ఓదార్చాడు. కృష్ణుడు తన మృతదేహం నుండి బయలుదేరి తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు. అదే సమయాన ద్వారకలో కృష్ణుడి తండ్రి వసుదేవుడు ప్రాణం విడిచాడు. ఆయన అంత్యక్రియలు వెనువెంటనే జరిపించాల్సి వచ్చింది. బలరాముడు కూడా లేనందున సమస్త బంధుగణం మధ్య ఆ కార్యక్రమాన్ని అర్జునుడే దగ్గరుండి జరిపించాడు. కార్యక్రమానంతరం అర్జునుడు శ్రీకృష్ణుడికి ఈ వార్త చెప్పాలని వెతుక్కుంటూ తపోవనానికి వెళ్ళాడు. కాని అక్కడ కృష్ణుడు కనిపించలేదు. రెండో రోజు ఒకచోట శ్రీకృష్ణుడు కనిపించాడు. కాని ప్రాణం లేకుండా శ్రీకృష్ణుడిని విగతజీవుడిగా చూసిన అర్జునుడు హతాశుడయ్యాడు, రోదించాడు. శ్రీకృష్ణుడు అరణ్యంలో ఉన్నప్పుడు బోయవాడి బాణం కాలిలో దిగటం వల్ల ఆయన దేహాన్ని వదిలేసి నాలుగైదు రోజులు గడిచిందని తెలుసుకున్నాడు. అందువల్ల కృష్ణుని మృతదేహాన్ని ద్వారకకు తీసుకువెళ్లే వీలు లేకుండా పోయింది. ఏ ఆర్భాటము, ఏ శాస్త్రమూ లేకుండా అదే చోట అర్జునుడొక్కడే శ్రీకృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. శ్రీకృష్ణుడు ఈ పేరు వినగానే గుర్తుకు వచ్చేది ద్వారక. శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పటికీ సముద్రపు అడుగున ఉంది. దానికి అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మహాభారతం నిజంగా జరిగిందని చెప్పటానికి ఈ నగరం ఓ సాక్ష్యం. శ్రీకృష్ణుడు ఎందుకు ద్వారకను సముద్రం మధ్యలో నిర్మించాడు? కృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగింది అనే విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధం జరిగిన ముప్పై ఆరేళ్ల తర్వాత ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ద్వారకా సముద్రంలో మునిగిపోయే ముందు శ్రీకృష్ణుడితో సహా యదువంశీయులందరూ కూడా చంపబడ్డారు. యదవంశీయులందరి మరణానికి, ద్వారకా సముద్రంలో కలిసిపోవటానికి రెండు ప్రధాన కారణాలను మనం చెప్పుకోవచ్చు. ఒకటి, శ్రీకృష్ణుడికి గాంధారీమాత ఇచ్చిన శాపం. మరొకటి, శ్రీకృష్ణుడి కొడుకు శాంబుడికి ఋషులు ఇచ్చిన శాపం. కురుక్షేత్రం అనంతరం శ్రీకృష్ణుడిని చూసిన గాంధారి, నీకు నా బిడ్డ ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణంలో ఆపగలిగేవాడివి. కాని నీవు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించింది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక